చాలాసార్లు తేలింది.
ఓకే అండి, మనీష్కి చాలాసార్లు తేలిందంట. మనీష్ని చూస్తుంటే అందరికీ తేలుతుంది, నాకు అర్థమైపోయింది. ఓకే, మరి ఇప్పుడు
సెకండ్ సాంగ్ లాంచ్ అండి. సో సెకండ్ సాంగ్ లాంచ్ చేద్దాం.
Second song launch.
మనసుని మమతని ఇవాళ నువ్వు కాదని చెదరని కలలని ఇన్నేళ్ళ మన కథ తెలుపని ఇన్నాళ్ళు నీ కన్న కల నిజమవదు అంటుంటే ఎలా, కాలాలు మనతోనే నడిచిన నన్ను ఇవాళ వెలేసినా.
Gaallo Thelinattunde సినిమాలో అజయ్ హీరో, కౌశల్య హీరోయిన్, మోనిషా మరో హీరోయిన్ గా చేస్తుంది, సిరి ఒక ఆర్టిస్ట్ గా చేస్తుంది, నవీన్, శ్రీరాజ్, అభి వీళ్ళంతా కాలేజ్ గ్యాంగ్ గా చేస్తున్నారు. ఇంకా చాలా మంది ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉన్నారండి.
ఓకే,
పృథ్వీ గారు, రఘుబాబు గారు, కృష్ణ భగవాన్ గారు, షియాజీ షిండే గారు, పోసాని కృష్ణమురళి గారు, మేల్కోటే గారు. సో సూపర్బ్ కాంబినేషన్ లో వస్తుంది సినిమా, డెఫినెట్ గా సక్సెస్ కావాలని మనసారా కోరుకుందాం. సో ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఏమో ఏమవుతుందో ఏమో ఏమవుతుందో అది యాక్చువల్గా ఈ సాంగ్
ఏమో ఏమవుతుంది ఏమో ఏమవుతుందో తెలీదా? ఓకే, అది మరి ఆ హీరో అజయ్కి ఏమవుతుందో, కౌశల్యకి ఏమవుతుందో, ఎవరికి ఏమవుతుందో మరి ఈ సాంగ్ ని లాంచ్ చేయవలసిందిగా వందే మాతరం శ్రీనివాస్ గారిని, కాసర్ల శ్యామ్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈ
Please sir, please welcome on to the dais. Lyricist Shyam గారు అండ్ మ్యూజిక్ డైరెక్టర్ వందే మాతరం శ్రీనివాస్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వేల్ని రిసీవ్ చేసుకోవాల్సిందిగా మా లక్ష్మణ్ గారిని పిలుస్తున్నాం స్టేజ్ మీదకి.
Welcome sir.
Bhaskar గారిని కూడా. Thank you sir.
ఏమో ఎక్కడున్నదో, ఏడ దాగి ఉన్నదో, ఫాలో చేస్తూ ఉన్నదో, నాకై చూస్తూ ఉన్నదో. సెల్లు ఫోను పిల్లెరో, దిల్లె దోచుకుందిర్రో, రింగు టోను తానేరో, ట్రింగు మంటూ మోగేరో.